నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Anakapalli జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు సహకారంతో కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన స్టడీ మెటీరియల్స్ను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా జనసేన నేత తోట నగేష్ మాట్లాడుతూ న్యాయవాది రాంబాబు గత కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. తండ్రి దేవవరపు లోవరాజు జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ అభివృద్ధి committee chairman Pragada Veerababu, Devavarapu Venkataramana, M P T C Chittibabu, Devavarapu Sivaraj, Devavarapu Ramu, Devavarapu Satyanarayana, Devavarapu Srinivasarao, Ganasala Gangeswararao, Gonela Satyababu, Katta Srinu తదితరులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి వెళ్ళినా కావాలన్నా మోడల్ పేపర్లు ఇందులో ఉంటున్నాయి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇందులో వాళ్ళు ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు ఈ మోడల్ పేపర్ను తయారు చేశారు కాబట్టి తప్పనిసరిగా మీకు రేపు వచ్చే ఎగ్జామ్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి లోవరాజు దారు లోవరాజు గారు కుమారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మీ పాల్తేరు కూడా మరి వీళ్ళు మరి గ్రామ పెద్దలందరూ కూడా మరి చెప్పారు, మీ పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు కృషి చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ భవిష్యత్తు తీర్చుకునే దిశలో ఏంటి ఇప్పుడు ఈ టెన్త్ క్లాసు ఇంటర్మీడియటే మీ లైఫ్ టర్నింగ్ పాయింట్. పాడైపోవడానికన్నా బాగుపడ్డానికన్నా మీ తల్లిదండ్రుల ఆశయాల్ని మాత్రం మీరు వమ్ముగా చేయకండి. వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని స్కూల్ పంపుతున్నారు. అలాగే ముఖ్యంగా బాలికలందరికీ కూడా చెప్తున్నాను, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా ఎటువంటి ప్రలోభం రేపు హై స్కూల్కి నుంచి మళ్ళీ కాలేజీకి వెళ్ళిన తర్వాత కాలేజీ కూడా మీకు దగ్గరలో ఇక్కడ మరి ఇక్కడ కానీ మరి నెక్స్ట్ ఇయర్కి శ్రీరాంపురం ఎక్కడ నరసాపురం కూడా వచ్చేసిందండి, వస్తుంది త్వరలో, ఇక్కడే చదువుకుంటారు. అనేక మంది పిల్లలు ఆకతాయిలు మిమ్మల్ని మభ్య పెట్టించి ప్రలోభాలు పెడతారు. అది మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేనామా ఏంటి మీ మీద మీ తల్లిదండ్రులు అందరూ కూడా గుండెల మీద లాగా పెట్టుకుని మీరు తిరిగి స్కూల్ నుంచి కాదు కాలేజీ నుంచి వచ్చేటప్పుడు ఎదురు చూస్తుంటారు. మగపిల్లలు అంటే పర్లేదు, వాళ్ళు ఎలా పోయినా పర్లేదు. కాబట్టి మీ తల్లిదండ్రులు తల వంచుకునే పరిస్థితికి మాత్రం చేయకండి. మేము ఈ సందర్భంలో రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాం.